హాయ్ అండి, welcome to umaskitchen. ఈరోజు మనం gongura కూర ఎలా వండుకోవాలో చూద్దామండి. ఎప్పుడైనా మనం గోంగూరలో ఏదైనా ఒకటి కలిపి వేసుకుని వండుకుంటాము. ఒకసారి ఎండ్రొయ్యలని, పచ్చిరొయ్యలని, మటన్ అని ఏదో ఒకటి కలుపుకునే వండుకుంటాము. కానీ ఒట్టి gongura కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఎలా వండుకోవాలో చూద్దామండి. ముందుగా గోంగూరని ఉప్పు నీళ్ళల్లో నానబెట్టుకుని 2-3 సార్లు శుభ్రంగా కడుక్కుని ఇలా కట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. తర్వాత స్టవ్ వెలిగించుకుని ఒక కడాయి పెట్టుకొని అందులో 3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా కాగిన తర్వాత హాఫ్ స్పూన్ ఆవాలు, 1 స్పూన్ జీలకర్ర, 15 వరకు వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. వెల్లుల్లి రెబ్బలు క్రష్ చేసుకుని వేసుకోండి. ఇందులోని ఫ్లేవర్ అంతా కూరకు వస్తుందండి, చాలా బాగుంటుంది. తర్వాత హాఫ్ స్పూన్ పసుపు వేసుకుని ఒక నిమిషం ఫ్రై చేసుకోవాలి. తర్వాత కరివేపాకు వేసుకోండి. కరివేపాకు వేగిన తర్వాత ఎండుమిర్చి వేసుకోండి. ఎండుమిర్చి లాస్ట్లో వేసుకుంటే అవి మాడవండి, స్టార్టింగ్లో వేసుకుంటే ఎండుమిరపకాయలు మాడిపోతాయి. తర్వాత ఒక ఉల్లిపాయని కట్ చేసుకుని వేసుకోండి. ఉల్లిపాయలు కొంచెం వేయించుకోండి. ఇంతవరకు వేగిన తర్వాత 4-5 పచ్చిమిర్చి ఇలా కట్ చేసుకుని వేసుకోండి. మీరు తినే కారాన్ని బట్టి వేసుకోండి. gongura పులుపు కాబట్టి కొంచెం కారం ఎక్కువ పడుతుందండి. మిరపకాయలు వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న gongura కూడా వేసుకుని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. తర్వాత రుచికి తగినంత ఉప్పు వేసుకుని మొత్తం ఒకసారి కలుపుకుని మూత పెట్టుకుని ఉడకనివ్వాలి. మధ్య మధ్యలో ఒకసారి కలుపుకుంటూ ఉండండి. చూడండి, gongura ఉడికిపోయిందండి. ఇప్పుడు అందులో ఒక స్పూన్ వరకు కారం వేసుకోండి. మీరు తినే కారాన్ని బట్టి వేసుకోండి. పచ్చిమిర్చి కూడా ఎక్కువ వేసాం కదా, కారం చూసుకుని వేసుకోండి. తర్వాత మొత్తం ఒకసారి కలుపుకుని 2 నిమిషాలు ఉడకనివ్వండి. చూడండి, ఆయిల్ కూడా సపరేట్ అవుతుంది. ఇంతే అండి, gongura కూర రెడీ అయిపోయింది. ఒకవేళ మీకు కొంచెం గ్రేవీగా కావాలంటే లాస్ట్లో వాటర్ యాడ్ చేసుకుని మొత్తం ఒకసారి కలుపుకుని 2 నిమిషాలు ఉడకనివ్వండి. ఇంతే అండి, gongura కూర చాలా బాగుంటది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఒట్టి gongura కూడా ఎంత బాగుంటుందా అనిపిస్తుంది అండి. ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.